ఎంత మిస్ అయినా తెలుసా నేను వర్టికల్ డిజైన్స్ మాత్రమే బాగుంటాయి అనుకున్నా హార్జెంటల్ సజెస్ట్ చేసింది నువ్వు అలాగే టాప్ మీద పర్ల్స్ ఉండాలనే ఐడియా కూడా నీది

చాలా హడావిడి చేస్తుంది నేను త్వరగా ఇంటికి వెళ్ళి పాయసం ఎలా చేయాలో నేర్చుకోవాలి ఆనంద్ ఫేవరెట్ డెజర్ట్ సో మొత్తానికి మా విజయవాడ అవును సార్ నేను వెళ్తాను అక్షరా ఫస్ట్ లవ్ ఇస్ ద మోస్ట్ మెమరబుల్ అంటారు ఇన్ కేస్ నీకు పెళ్లి ఫిక్స్ అయ్యకపోతే నేను నేను కలిసి ఉంటే హ్మ్ పాయసం సూపరే ఆనంద్ కూడా వచ్చుంటే డబుల్ సూపరే ఓ పనిచేద్దామా రేపు విజయవాడకి ఎవరైనా వెళ్తుంటే వాళ్ళకి ఇచ్చి పంపిద్దామా అస్సలు అక్కర్లేదా పాయసం కాదు కదా పచ్చి మంచినీళ్ళు కూడా ఇవ్వక్కర్లేదు ఎందుకు అంత కోపం లేకపోతే ఏంటమ్మా నేను నా పనులన్నీ మానుకొని తన కోసం పాయసం చేసి వెయిట్ చేస్తే నీకు ఫోన్ చేసి రావట్లేదని చెప్తాడా పొద్దు నుంచి ఇంకో అబద్దమా నాకు ఫోన్ చేస్తే నేను సీరియస్ అవుతానని చూడు రేపటి నుంచి ఫోన్ నేను అస్సలు మాట్లాడును ఇలాంటి అలకలు పిలకలు మనకొద్దే ఇలాంటి చిన్న చిన్న విషయాలకే మాట్లాడుకోవడం మానేస్తే నువ్వు మాకు పుట్టేదానివి కాదు ఇలా తిట్టేదానివి కాదు ఈ జనరేషన్ గర్ల్స్ అస్సలు అర్థం కారు వీళ్ళు వీళ్ళు కన్ఫ్యూజన్స్ చూడు పిన్ని ఎలా వెనకేసుకొస్తుందో పిన్ని ఈ అబ్బాయిలకి అమ్మాయిల్ని ఎలా మేనేజ్ చేయాలో బాగా తెలుసు పెళ్లి ఫిక్స్ అయిపోయింది కదా ఇంకా నేనే తన వెంట నమ్మకం ఆనంద్ కూడా అందరు అబ్బాయి లాంటివాడే అరే తను ఫోన్ చేయకపోతే నా కోపం వస్తుందని తనకు తెలుసు కదా అయినా అమ్మకు ఫోన్ చేశాడు ఎందుకు నాకు ఫోన్ చేస్తే నేను గంటలు గంటలు మాట్లాడతానన్న భయం అబ్బా వదిలేవే ఆనంద్ నీకు నిజంగానే ఫోన్ చేశాడు నీ ఫోన్ కలవలేదట పాపం తన ఏం చేస్తాడు చెప్పు అయ్యో పిన్ని ఇవన్నీ అబ్బాయిలు కామన్ గా వాడే కవరింగ్లు నా ఫోన్ రోజంతా రింగింగ్ లోనే ఉండింది అంత వర్క్ ఉంది కాలంటే అంటే విజయ్ అడుగు అక్క చెప్పింది నువ్వు మళ్ళీ విజయ్ తో కలిసి వర్క్ చేస్తున్నావా మరి ఈ విషయం చేస్తున్నావానంద్కి తెలుసా తెలుసు తనకి నో ప్రాబ్లం అంట ఓ అలాగా పిన్ని సర్ప్రైజ్ ఏంటంటే విజయ్ సారీ చెప్పాడు అయితే విజయ్ సారీ చెప్పాడు ఇప్పటి వరకు తన లైఫ్ లో ఎవ్వరికి సారీ చెప్పలేదు తన మిస్టేక్ ని ఎప్పుడు ఒప్పుకొని విజయ్ కళ్ళలో నీళ్లు పెట్టుకొని సారీ చెప్పాడు పిన్ని అయితే వెళ్లి పేపర్ లో వేయించవే అదేంటి ఇంత జరిగాక సారీ చెప్పినా ఏంటి చెప్పకపోయినా ఏంటి అంతే కదా అక్షర అక్షరా నీకు అంటే ఇష్టమే కదా ఈరోజు ఏదో ఇలా చేశాడని అతని మీద కోపం తెచ్చుకోకి ఈరోజు విజన్ నన్ను ఒక మాట అడిగాడు పిన్ని ఒకవేళ నీకు పెళ్లి ఫిక్స్ అయి ఉండకపోతే నన్ను దానివే కదా అని నువ్వు యాక్సెప్ట్ చేయ అక్షరా మీరిద్దరు విడిపోయారు తనతో నువ్వు గడిపిన హ్యాపీ మూమెంట్స్ కన్నా గొడవ పడ్డ క్షణాలే ఎక్కువ పాస్ ని తీసుకొచ్చి ప్రసంతో తో కలపాలని చూడకు ఫ్యూచర్ కష్టంగా మారిపోతుంది ఆనంద్ చాలా మంచి చూడరా అలాంటి ఫ్యామిలీ దొరకడం నీ అదృష్టం బా అక్క చెప్పు నాకు మ్యాథ్స్ లో కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా తేజు నేను రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయడానికి విజయవాడ వెళ్ళాలి బా అక్క ఎలాంటి వెళ్ళొచ్చు కదా ప్లీజ్ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసేసుకున్నా సో ఇప్పుడు నాకు చెల్లి కన్నా పెళ్ళి ఎక్కువ అయిపోయిందా అంతేలే ఫస్ట్ చదివిన ఎల్కేజీ కన్నా చివరిలో చదివిన పీజీకే ఎక్కువ వాల్యూ నీ ఎదవ ఎగ్జాంపుల్ ఆపుతావా అయినా నేను నెక్స్ట్ ఇయర్ ఉన్నాను కదా అప్పుడేం చేస్తావు నువ్వు ఫస్ట్ చదువుకో నేను ఆనంద్ కాల్ చేసి వస్తా అహో ఆనంద్ ఏం చేస్తున్నావు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నా ఏ కలర్ షర్ట్ కొనాలని ఆలోచిస్తున్నా నీకు బ్లూ చాలా బాగా సూట్ అవుతుంది ఐ థింక్ యూర్ రైట్ లైట్ రెడ్ అయితే ఇంకా బాగుంటుంది ఇన్ఫాక్ట్ నీకు వైట్ కూడా చాలా బాగా సూట్ అవుతుంది నా షాపింగ్ నేను చేసుకుంటాలే గానీ ఏంటి మ్యాటర్ వాట్సాప్ రేపు నా నైన్ ఓ క్లాక్ కి పికప్ చేసుకుంటావా నువ్వు హైదరాబాద్ లో ఉంటే నేను వచ్చేలా పికప్ చేసుకోను బాబు విజయవాడ రేపు నేను మీ ఊరు వస్తున్నా కదా ఓ దేనికి కి సిఎం గారితో అమరావతి ప్లానింగ్ నుంచి డిస్కస్ చేయడానికి ఏ ఏ మొద్దు రేపు వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేద్దాం అనుకున్నాం కదా ఆ హేయ్ అక్షర లిస్న్ ఐ అమ్ జెనూన్లీ జెనూన్లీ సారీ యాక్చువల్లీ రేపు నేను వైజాగ్ వెళ్తున్నాను సెమిఫైనల్స్ మ్యాచ్ ఉంది సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ టికెట్స్ చాలా కష్టంగా దొరికాయి ఐమ్ రియల్లీ సారీ నేను ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నాను

హేజు ఇందాకేవో డౌట్స్ ఉన్నాయన్నావుగా రా చెప్తా ఏంటక్క హ్యాండ్ ఇచ్చాడా ఐపీఎల్ మ్యాచ్ అంట సన్ రైజర్స్ వర్సెస్ ముంబై ఇండియన్స్ ఏంటి డిసపాయింట్ అయ్యావా మ్యాచ్ గొడవలో పడి వెడ్డింగ్ కార్డ్ సెలెక్ట్ చేయాలన్న విషయమే మర్చిపోయాడు అయినా కూడా నువ్వేమలేదు చాలా మార్పు వచ్చేసింది అదే విజయ్ ఉండి ఈ పాటికి నువ్వు మొబైల్ పగలు కొట్టేసేదాన్ని బట్ బావని ఒక్క మాట కూడా లేదు ఐ థింక్ పెళ్లి ఫిక్స్ అయ్యాక గర్ల్స్ హెవ్ టు చేంజ్ అంతే కదా అక్క గుడ్ నైట్

చూడు విజయ్ ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసినప్పుడు ముందు కొంచెం హెసిటేట్ చేసిన తర్వాత వై నాట్ అనుకున్నాను ఆఫ్టర్ దట్ ఐ స్లోలీ స్టార్టెడ్ లైకింగ్ యు మా పేరెంట్స్ కి కూడా చెప్పి ఒప్పించాను మిస్టేక్ మిస్టేకా అర్ధరాత్రి అపరాత్రి అని చూడకుండా నన్ను రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోయా ఏదో బిజినెస్ ఫ్రస్ట్రేషన్ ఏమి చూపించాను నువ్వు గట్టిగా అరుస్తూ కార్ ఆపమన్నావు తర్వాత నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయావు కదా నన్నించమంటారు అక్షర నువ్వు చాలా కోపంలో ఉన్నావు కార్ ఆపమన్నావు ఆపాను దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు ఐటు వాజ్ అన్ బ్యాడ్ మూడ్ నేను నేను ఆపలేదు థ్యాంక్స్ నన్ను ఆపనందుకు నేను ఆ రోజు నుంచి ఎమోషనల్ గా ఒకరి మీద డిపెండ్ అవ్వడం మానేశాను ఎప్పటికీ బట్ అక్షర నేను చెప్పేది ఒక్కసారి విను ప్లీజ్ వన్ మినిట్ హలో ఆనంద్ హా చెప్పు ఓకే రేపే కదా షోర్ షోర్ నేను వచ్చేస్తాను వన్ ఫ్రీచ్ కాల్ చేస్తాను ఇదిగోనే ఆనంద్ కి సున్నుండలు తనకి చాలా ఇష్టం అంట మర్చిపోకుండా ఇవ్వు మీ అల్లుడు ఏదన్నా ఇష్టంగానే తింటాడు బక్కగా ఉండే బకాసురులు వాగుడుకాయ ఎందుకే ఆనంద్ ఏదో ఒక అంటూనే ఉంటావు ఏమిటి ఇక్కడ మీటింగ్ పెట్టారు చూడు నాన్న మీ ఆవిడ నాకంటే ఆనందం ఎక్కువ ఇష్టపడుతుంది అల్లుడు చూసుకుంటే తను చూసుకుంటాడు అందుకు అసలు ఎందుకు ఇంత హడావిడిగా వాళ్ళ పెళ్లికి ముందు రోజులే ఆనందంగా గడపని మెమరీస్ గా ఉండిపోతాయి తర్వాత ఏముంది ఇదే మీ మెమరీలో ఇప్పుడు వాకింగ్ బయలుదేరండి అక్షర కోసం వెయిటింగ్ పర్లేదా మీరు ఎల్లం నాన్న రేపు అర్లీగా బయలుదేరాలి కదా నేను పాడుకుంటా చెప్పింది అంతేనా బయలుదేరండి దారా తేజం మనం వెళ్దాం బ్రిటిషర్స్ దేశం వదిలేసి వెళ్లిపోయారని మనం అనుకుంటాం కానీ పెళ్ళాల రూపంలో ఇక్కడే తిరుగుతూ ఉంటారు దానా ఏంటి పెద్ద ఫ్రీడమ్ బైయా ఎగ్జామ్ సరిగ్గా రాయ నేను కాల్ చేస్తా సరే సరే ఛార్జర్ పెట్టుకున్నావా ఇది పెట్టుకో గుడ్ ఆ చేరాక రీచ్ అని మెసేజ్ పెట్టు అ ఏంటి ఏంటి నేను చేయకపోయినా నువ్వు చేస్తావు కదమ్మా మెసేజ్లు రీచ్ అయ్యావా అంతా ఓకేనా అని చిన్న చిన్న ప్రేమలు చాలా అందంగా ఉంటాయి కదమ్మా ఎక్కడున్నావు ఎవరితో ఉన్నావు తిన్నావా ఇంటికి ఎప్పుడు వస్తావు అను చాలాసార్లు మెసేజ్ చేసావమ్మా నాకు కానీ నేను ఎప్పుడు రిప్లై ఇవ్వలేదు ఐఎమ్ సారీ అమ్మా పెళ్ళైకంతా ఇది వరకులా ఉండదు కదమ్మా నాకు ఈ కూర నచ్చలేదు వెళ్ళి ఆమ్లెట్ తీసుకురా అని చెప్పలేను నాన్నతో గొడవపడి మరీ రిమోట్ లాక్కుని టీవీ చూడలేను గంటలు కొద్దీ మంచం మీద పడుకోవడం నాకు ఇష్టం వచ్చినట్టు అలగడం ఇవేవి నేను చేయలేను కదమ్మా అత్తమ్మా ఎంత బాగా చూసుకున్నా అమ్మ నాన్న అవ్వలేరు కదమ్మా ఇక్కడ నేను నాకు నచ్చినట్టు ఉంటున్నానమ్మా అక్కడ వాళ్ళకు నచ్చినట్టు ఉండాలి అప్పుడు నువ్వు మెసేజ్ చేస్తావు కదా అక్షరా అంతా ఓకేనా అని అప్పుడు నేను రిప్లై ఇస్తానమ్మా i <laughs>